నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మీ రాజకీయాల కోసం నా జీవితాన్ని నాశనం చేశారుగా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. తమ్నేల్ కూడా చూస్తే మీకు డైరెక్ట్గా poonam kaur జగన్మోహన్ రెడ్డిని అండ్ పోసాని కృష్ణమురళిని ఇద్దరిని నా జీవితం నాశనం చేశారు మీరు అని అంటున్నట్టుగా పెట్టాను. మామూలుగా అయితే ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు తమ్నైల్స్కి ఏం చేస్తామంటే ఫేస్ కనిపించకుండా బ్లాక్లో పెడతాం, వీడియో మీద యాంగ్జైటీ క్రియేట్ చేయడానికి ఆడియన్స్కి. కానీ నేను ఓపెన్గానే తమ్నైల్లో పెట్టేశాను Jaganmohan Reddy photo and Posani Krishnamurali photo. ఎందుకు అలా పెట్టానంటే poonam kaur కూడా ఓపెన్గానే చెప్పేసింది, ఏమి నర్మగర్భంగా చెప్పలేదు, ఇండైరెక్ట్గా ఎక్కడా చెప్పలా. పోసాని కృష్ణమురళి పెట్టిన ఇంటర్వ్యూ వల్ల, సారీ పోసాని కృష్ణమురళి పెట్టిన ప్రెస్ మీట్ వల్ల నా జీవితం నాశనం అయింది అని చెప్పేసి అమ్మాయి చెప్పేసింది. సో ఏం జరిగింది అనంటే అసలు వివరాల్లోకి వెళ్ళాలి. సో pawan kalyan అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పడదు. పవన్ కళ్యాణ్ని ఎలాగైనా బద్నాం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకుని ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి, pawan kalyan జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికప్పుడు విమర్శిస్తూనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, ఇరవై నాలుగు ఎన్నికల వరకు కూడా pawan kalyan జగన్మోహన్ రెడ్డి పాలనా తీరుని ఎండగడుతూనే ఉన్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు అనాలోచిత నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అన్నిటిని కూడా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి pawan kalyan పంటి కింద రాయిలాగా తయారయ్యాడు, నిద్ర పట్టనివ్వటలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా సభ పెడితే ఆ సభకి మనుషుల్ని మాట్లాడుకొని తీసుకురావాల్సి వస్తుంది. మనం చూసాం కొన్ని సందర్భాల్లో ఆటోల్లో, బస్సుల్లో తరలించుకొని వెళ్ళటం నాయకులు. జన సమీకరణ అనేది చేయాల్సి వచ్చింది, జన సమీకరణ జరగల, చేయాల్సి వచ్చింది. సో ఇక pawan kalyan సభ పెడితే ఎలా ఉంటుంది అనేది మనం చూసాం. అసలు పిలవకుండానే తండోపతండాలుగా ఫ్యాన్స్, కామన్ పీపుల్ కూడా వెళ్ళిపోవటం అనేది మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డికి అది జీర్ణించుకోలేకపోయారు. తన సభలకి మనుషులు వచ్చిన తర్వాత మొదలుపెట్టిన పావు గంటకే వెళ్ళిపోతున్నారు, పైగా వెళ్లకుండా ఆపాల్సి వస్తుంది. పోలీసులను పెట్టి సభ అయ్యేంత వరకు లోపలే ఉండాలని చెప్పేసి గట్టిగా చెప్పించాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి మనకేమో. కానీ పవన్ కళ్యాణ్కి చూస్తే అసలు మొత్తం పాపులారిటీ అంతా ఆయనకే ఉంది. పిలవకుండానే జనం వెళ్తున్నారు, ఓన్ డబ్బులు ఖర్చు పెట్టుకుని మరి ఛార్జీలు పెట్టుకుని మరి ఆయన సభలకు వెళుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఉక్రోషంతో నలిగిపోయారు. నలిగిపోతే మరి ఏంటి సొల్యూషన్ ఏంటి దీనికి అని చెప్పి ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ని బద్నాం చేయటమే. pawan kalyan ఒక ఒక విలన్ అని చెప్పేసి మనం ప్రూవ్ చేయగలిగితే అదే చాలు అని చెప్పేసి వాళ్ళు ఒక ఆలోచనకు వచ్చారు. వాళ్ళకి దొరికిన ఆయుధం ఏంటి అంటే ఇదిగోండి poonam kaur. పూనం కౌర్కి పవన్ కళ్యాణ్కి ఏదో లింక్ ఉంది అని చెప్పేసి ఎప్పటి నుంచో ఇంటర్నెట్లో కొన్ని గాలి వార్తలు హల్చల్ చేస్తూనే ఉన్నాయి. సో దాన్ని యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించారు. ఆలోచించినప్పుడు పూనం కౌర్కి అర్ధరాత్రులు ఫోనులు చేయటం మొదలుపెట్టారు. కడప నుంచి ఫోన్లు ఫోన్ చేసి నువ్వు మేం చెప్పినట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పేసి అడిగారు. ఏంటి ప్రెస్ మీట్ అంటే ఇది ఇది నిన్ను ఒక హీరో మోసం చేశాడు అని చెప్పేసి ఆ హీరో పేరు చెప్పాలి. సో నువ్వు చెప్తే గనక, మేము చెప్పినట్టుగా చెప్తే గనక నువ్వు కోరినంత డబ్బు ఇస్తామని చెప్పేశారు. చెప్తే ఆ అమ్మాయి నో, నాకు అవసరం లేదు డబ్బు, నేనెందుకు నా జీవితాన్ని నాశనం చేసుకోవాలి, నాకు అక్కర్లేదని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ ఫోనులు చేశారు. నువ్వు మేం చెప్పినట్టుగా మాట్లాడితే, మేం చెప్పినట్టుగా ప్రెస్ మీట్ పెడితే, మేం చెప్పినట్టుగా pawan kalyan మీద ఆరోపణలు చేస్తే నీకు పదవులు ఇస్తాం అని చెప్పేసి అన్నారట. మీ పదవులు వద్దు, మీ డబ్బు వద్దు, నాకేం వద్దు అని చెప్పి ఫోన్ పెట్టేస్తే తర్వాత ఫోన్ ఏంటో తెలుసా? నీ న్యూడ్ వీడియోస్ మా దగ్గర ఉన్నాయి, నువ్వు మేం చెప్పినట్టుగా ప్రెస్ మీట్ పెట్టకపోతే వాటిని ఇంటర్నెట్లో వదులుతాం అని చెప్పేసి బెదిరించారట. సో అయినా కానీ ఆ అమ్మాయి లొంగలేదు. ఫైనల్గా పోసాని కృష్ణమురళి రంగంలోకి దిగక తప్పలేదు. అప్పుడు పోసాని కృష్ణమురళి రంగంలోకి దిగి ఏం చేశాడు? సో పవన్ కళ్యాణ్ని డిమోరలైజ్ చేయడానికి, పవన్ కళ్యాణ్ని డీగ్రేడ్ చేయడానికి, పవన్ కళ్యాణ్ని ఒక విలన్ లాగా చూపించడానికి. డిమోరలైజ్ చేయటం అంటే ఏంటి? అసలు ఈ రాజకీయాలు నాకెందుకు, ఈ రొచ్చు నాకెందుకు, ఈ కంపు నాకెందుకు అని చెప్పేసి పవన్ కళ్యాణ్కి విరక్తి వచ్చేలాగా చేసి ఆయనకై ఆయనకై ఆయనే వెళ్ళిపోయేలాగా చేయటం. సో ఇవన్నీ చేయాలి, భయపెట్టేసేయాలి పవన్ కళ్యాణ్ని అని చెప్పి ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ పెట్టి లకారాలు తిట్టడం మొదలుపెట్టాడు. నీకు ముగ్గురు పెళ్ళాలు, నలుగురు పెళ్ళాలు కాదు, ఐదో పెళ్ళాం కూడా రెడీగా ఉంది, నువ్వు ఒక నటిని మోసం చేశావు, మోసం చేసి వల్లో వేసుకుని ప్రేమిస్తున్నానని చెప్పి మోసగించి కడుపు చేశావు, ఆ తర్వాత కడుపు కూడా తీయించావు అని చెప్పేసి ఇండైరెక్ట్గా poonam kaur గురించే మాట్లాడాడు. అప్పటికే ఇంటర్నెట్లో poonam kaur మీద, pawan kalyan మీద బోలెడన్ని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మనకు తెలిసిందేగా, సినీ ఇండస్ట్రీలో కొన్ని వెబ్సైట్లు ఉంటాయి. వాళ్ళకి ఎవరైతే తారాస్థాయిలో ఉన్నారో ఆ హీరోకి ఎవరెవరినో లింకప్ చేసేసి పెడుతూ ఉంటారు వార్తలు. అలాంటి వాటిని క్యాష్ చేసుకుని ఈ పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్కి పూనం కౌర్కి లింక్ కలిపేశాడు. pawan kalyan poonam kaur జీవితాన్ని నాశనం చేశాడు, కడుపు చేశాడు అన్నట్టుగా మాట్లాడాడు. అయితే ఇక్కడ చిత్రమైన విషయం ఏంటో తెలుసా? poonam kaur పేరు చెప్పలా, పంజాబ్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, హీరోయిన్ అవుదామని కలలు కంటూ వచ్చింది, సో ఆ కలల్ని నువ్వు నాశనం చేసావు, ఆ అమ్మాయి జీవితాన్ని కాళ్ల కిందేసి తొక్కేశావు అని చెప్పేసి మాట్లాడాడు. సో ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒక ప్రముఖ యూట్యూబర్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ పోసాని కృష్ణమురళి. ఈ పోసాని కృష్ణమురళి ఇంటర్వ్యూ ఇచ్చి అప్పుడు ఇంటర్వ్యూలో ఖచ్చితంగా అడుగుతారు కదా, మొన్న మీరు మాట్లాడారు, సో pawan kalyan గురించి మాట్లాడారు, ఆ అమ్మాయి ఎవరు అని అంటే ఎస్ పూనం కౌరే అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ని తీసుకురండి, నన్ను తీసుకురండి, ఇద్దరికి నార్కో టెస్టులు చేయండి, ఆ అమ్మాయికి కడుపు చేయలేదా అని చెప్పేసి అడగండి, అడిగితే అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి కంప్లీట్గా ఓపెన్ అప్ అయిపోయాడు పోసాని కృష్ణమురళి. pawan kalyan మీద చేసిన ఆ వ్యాఖ్యలు, ఆ తర్వాత ఇంటర్వ్యూలో చేసిన ఈ వ్యాఖ్యలు poonam kaur జీవితాన్ని బద్నాం చేసేశాయి, నిలువున తగలబెట్టేశాయి ఆ అమ్మాయి జీవితాన్ని. ఎందుకంటే ఆ అమ్మాయి తన ఫ్రెండ్ని పెళ్లి చేసుకుని మ్యారేజ్ లైఫ్లోకి ఎంటర్ అయిపోయి ఈ సినిమాలు ఈ కాంట్రవర్సీలు అన్నీ వదిలేద్దామని చెప్పేసి అనుకుంటున్న టైంలో పోసాని కృష్ణమురళి పెట్టిన ఆ ప్రెస్ మీటు, ఆ తర్వాత ఒక ప్రముఖ యూట్యూబర్కి ఇచ్చిన ఆ ఇంటర్వ్యూ రెండు కూడా అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసాయి. తన ఫ్రెండ్తో చేసుకుంటున్న పెళ్లి ఒప్పందాలు కూడా బ్రేకప్ అయిపోయాయి. ఆ తరఫు అంటే అబ్బాయి తరఫు వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి అమ్మాయితో నా పెళ్ళి అని చెప్పేసి క్యాన్సిల్ కూడా చేసుకున్నారు. ఆ అమ్మాయి ఇంకా పెళ్ళి అనే జీవితంలోకి అడుగు పెట్టలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు జరిగింది ఈ సంఘటన. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా సింగిల్గానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆ అమ్మాయి ఉసురు తగిలిందో ఏమో, ఎక్కడ నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడ పదకొండు సీట్లు, ఎక్కడికో పడిపోయారు వాళ్ళు కూడా. పవన్ కళ్యాణ్ని బద్నాం చేద్దాము అని చెప్పేసి అనుకుని poonam kaur జీవితాన్ని నాశనం చేశారు. pawan kalyan ఏం పోయింది, ఆయన ఇరవై ఒక్క సీట్లతోటి ఆయన అసెంబ్లీలోకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తోటి వెళ్ళిపోయాడు. అసలు ఇక్కడ పవన్ కళ్యాణ్ని నాశనం చేద్దాము అనుకోవడానికి కారణం కూడా చెప్పాను మీకు ఆల్రెడీ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఒక ఈగో పట్టుకుంది. pawan kalyan జగన్మోహన్ రెడ్డిని అనేక సార్లు డైరెక్ట్ అటాక్ ఇచ్చారు. జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కుతా అని చెప్పేసి, వైసీపీని ఉండనివ్వను అని చెప్పేసి, నిన్ను అధికారంలోకి రానివ్వను అని చెప్పేసి ఆయన ఓపెన్గా చెప్పేశారు. సో పవన్ కళ్యాణ్ని ఎలాగైనా సరే డిగ్రేడ్ చేసేసేయాలి, జనం దృష్టిలో ఒక విలన్ లాగా చూపించాలి అని చెప్పేసి పోసాని కృష్ణమురళిని వదిలారు. ఇదంతా చూస్తుంటే ఎలాంటి రాజ్యాంగాన్ని మనం రాష్ట్రంలో చూసాం ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లు అని చెప్పేసి నాకే అనుమానం కలుగుతుంది. అంబేద్కర్ రాజ్యాంగమేనా మనం చూసింది గత ఐదేళ్లు? అంబేద్కర్ రాజ్యాంగంలో ఇలాంటివి ఉన్నాయా? ఒక హీరోయిన్ జీవితాన్ని నాశనం చేయటం. ఇక జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తే గనక pawan kalyan గురించి, pawan kalyan పర్సనల్ లైఫ్ గురించి ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అనే ఇంగితాన్ని కూడా మర్చిపోయారు. చిన్నపిల్లలకి సంబంధించిన విద్యా దీవెనో ఏదో సంథింగ్, వసతి దీవెనో ఏదో ప్రోగ్రామ్కి ఆయన వెళ్ళారు. బటన్ నొక్కే ప్రోగ్రామ్, అది కూడా ఏం కొత్త ప్రోగ్రామ్ కాదు, ఆల్రెడీ నడుస్తున్న దానికే ప్రతి ఏడాది ఆయన బటన్ నొక్కేవాళ్ళు కదా. అలా బటన్ నొక్కే ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు వేలాదిగా చిన్నపిల్లలందరినీ కూడా సభ సభకి తీసుకొచ్చారు. ఎదురుగా చిన్నపిల్లలంతా కూర్చుని ఉన్నారు. నా వెంట్రుకు కూడా పేకలేడు pawan kalyan, pawan kalyan చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు అని చెప్పేసి మాట్లాడడమే మా కాకుండా అక్కడితో ఆగితే బాగుండేది. పిల్లలు కూడా ఈ మధ్య బూతులు మాట్లాడుతున్నారు కదా, ఇంకా కొత్తగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ఏముంది అక్కడ? సో వెంట్రుకు పీకేవి, pawan kalyan చంద్రబాబుకు దత్తపుత్రుడు అనేవి ఇవన్నీ మాట్లాడి అంతటితో వదిలేసినా బాగుండేది. pawan kalyan నాలుగేళ్లకు ఒకసారి కార్లుని మార్చినట్టుగా పెళ్లాలను మారుస్తాడు, నలుగురు నలుగురు పెళ్లాలున్నారని చెప్పేసి రోతగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. సో అది పిల్లల ముందు మాట్లాడడం, ప పెళ్లాల గురించి, pawan kalyan పర్సనల్ లైఫ్ గురించి, అది రాజకీయమా, రాజకీయాల్లో అవి అవసరమా అని చెప్పేసి అందరూ ముక్కును వేలేసుకున్న పరిస్థితి. సో ఇక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి సెంటిమెంట్లని రాజేయటం అనేది కొత్త కాదు. మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా ముందుకు వెళ్ళండి. ఇప్పుడంతా మనం మాట్లాడుకుంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య. ఇది poonam kaur ఇన్సిడెంట్. కానీ ఒక్కసారి మనం రెండు వేల పంతొమ్మిది ముందుకు వెళితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు, తోడబుట్టిన చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి, ఈ అమ్మాయికి ప్రభాస్కి ఏదో కనెక్షన్ ఉందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేశారు అని అంటూ ఈ అమ్మాయి హైదరాబాద్ వచ్చి కంప్లైంట్ చేసింది. ఏపీలో పోలీసుల మీద మాకు నమ్మకం లేదు అని చెప్పేసి హైదరాబాద్ వచ్చి కంప్లైంట్ చేసింది. మరి హైదరాబాద్లో కంప్లైంట్ చేసింది, బాగానే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు కదా, ఎవరెవరు అలాంటి తప్పుడు ప్రచారాలు చేశారు, ఎవరి అకౌంట్ నుంచి అలాంటి పోస్టులు వచ్చాయి, ఏ ఫేస్బుక్ నుంచి అలాంటివి వచ్చాయి అని చెప్పేసి మొత్తం బయటికి తీయొచ్చు కదా, ఎందుకని తీయలేదు? కేవలం రాజకీయానికి వాడుకోవడం, చెల్లెల శీలాన్ని కూడా రాజకీయానికి వాడుకోవటమేనా రాజకీయం అంటే? ఇదెక్కడి రాజకీయం, ఇదెక్కడి పాలిటిక్స్, ఇదెక్కడి లోకం, ఇదెక్కడి వైసీపీ అని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. మరేది కాదు. ఇక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుకి వద్దాం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి వస్తే అదే చెల్లెలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కాలకేయులు ఎలా బిహేవ్ చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికి షర్మిలానే పుట్టలేదు అన్నారు. మరి ఎవరికి పుట్టినట్టు? విజయలక్ష్మి ఏమో నా కూతురు, నా కన్న కూతురు అని చెప్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసే కొంతమంది కాలకేయులు మాత్రం, వైసీపీ కాలకేయులు మాత్రం అసలు షర్మిల రాజశేఖర రెడ్డి కూతురే కాదు అని చెప్పేసి అనేశారు. అంటే ఎవరి శీలం మీద నిందేశారు? విజయలక్ష్మి, రాజశేఖర రెడ్డితోటి అన్నాళ్ళు కాపురం చేసిన విజయలక్ష్మి శీలం మీద నిందేశారు. రాజకీయం కోసం విజయలక్ష్మిని కూడా డీగ్రేడ్ చేసేశారు. ఇక poonam kaur ఒక లెక్క, షర్మిలనే వాడుకున్నారు, poonam kaur ఒక లెక్క. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం అంటే. ఆనాడు షర్మిల కన్నీరు కూడా పెట్టుకున్నారు, నన్ను నా శీలం మీద నిందలు వేశారు, నా తల్లిని కూడా నిందించారు, ఇలాంటి సైతాన్లు వెంట పెట్టుకుని నువ్వు చేస్తున్న రాజకీయం ఇదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని దుయ్యబట్టారు. సో ఇదంతా చూసిన తర్వాత రాజకీయాలంటే కంపరం పుట్టే స్థాయికి వెళ్ళింది. చాలామంది రాజకీయాల్లో ఇంత రొచ్చుంటుందా, ఇంత మురికుంటుందా, ఇంత కంపు ఉంటుందా అని చెప్పేసి భావించారు. సో షర్మిల మాత్రం ఇప్పటికీ ఆ విషయంలో బాధపడుతూనే ఉంటారు. అయితే షర్మిలలాగే బాధపడుతున్న మరో యువతి బయటకు వచ్చింది, మరో అమ్మాయి బయటకు వచ్చింది, మరో మహిళ బయటకు వచ్చింది. ఆ అమ్మాయి ఆమె poonam kaur. సో దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రాజకీయాల కోసం ఆడవాళ్ల జీవితాలని ఇంత నీచంగా ఆడుకుంటారా, ఇంత నీచంగా వాడుకుంటారా, ఇంతగా భయపెడతారా? సో వీటి మీద ఖచ్చితంగా మీ కామెంట్స్ని తెలియచేయండి. Thank you.